హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను కోడిగుడ్డు ఉల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తాను. ముందుగా కోడిగుడ్డును ఉడకబెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలను కోసుకొని పక్కన పెట్టుకోవాలి. పొడుగ్గా చీలికలుగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయల్ని. ముందుగా ఒక కళాయి తీసుకోవాలి. కళాయి వేడెక్కిన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత కోడిగుడ్లు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఎందుకు వేసుకుంటామంటే కోడిగుడ్లు అడుగంటకుండా నీట్గా వేగుతాయి అన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత కోడిగుడ్డును ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత గుడ్లు వేసుకోవాలి. తర్వాత తగినంత కారం వేసుకోవాలి. మనకు కావలసిన ఉల్లిపాయ కోడిగుడ్డు కారం రెడీ అయిపోయింది.